హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. లత శ్రీమంతం కాబట్టి మనం అయితే జ్యువెలరీ షాపింగ్ అయితే వచ్చినాం. చిన్న లత అయితే జ్యువెలరీ షాపింగ్ అయితే చేస్తున్నారు. మరి ఏం తీసుకుంటారో ఏమో మనం అయితే చూద్దాం. ఈ షాప్ లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ కాబట్టి మనం ప్రొద్దుటూరులో ఈ షాప్ ఎంచుకొని అయితే ఇక్కడికి వచ్చినాము. ప్రతి ఒక్క జ్యువెలరీ ఉంది, మనకు కావాల్సినంత జ్యువెలరీ ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ చాలా తక్కువగా ఉంది. ఆ, ఏం చూస్తున్నారు? ముందైతే ఏం స్టార్టింగ్ చేసినారు?
చూస్తున్నాము, ఇప్పుడే స్టార్ట్ చేసింది.
అంటే ఎట్లా గ్రాండ్ గా తీసుకుంటున్నారా, సింపుల్ గా తీసుకుంటున్నారా, ఎట్లా తీసుకుంటున్నారు?
చూస్తున్నాం, ముందు ఏది నచ్చితే అది.
ఏది నచ్చితే అది తీసుకుంటున్నారట. మరి లత శ్రీమంతానికి ఏ జ్యువెలరీ బాగుంటుందో ఏంటో ఈ రోజు అయితే ఒక లుక్ అయితే వేసేద్దాం. అన్న దేవుడి బొమ్మ లేని ఇవ్వండి అన్న జ్యువెలరీ.
ఉన్నాయి, దీనిలో కూడా దేవుడి బొమ్మలు అనేటివి ఉన్నాయి.
అంటే సెట్టా సింగిల్ సింగిల్ పీసా?
కమ్మలు, హారము.
కమ్మలు హారం మొత్తం వడ్డానము వంకీలు అట్లా వస్తాయి కదన్నా,
అవి రావు, అవి పెళ్లి కూతురు సెట్ కదా.
అవి కూడా చూపించండి అన్న, ఏ బాగుంటాయి తీసుకుంటాము.
చూద్దురా వచ్చి ఏం తీసుకుంటావా?
ఒక్కొక్క పీసు తీసుకొని చూపించండి. లత నీకు ఏది నచ్చుతుందో అది పక్కన పెట్టబ్బా, లాస్ట్ లో అన్ని ఒకసారి ఫైనల్ చేస్తే సరిపోతుంది అంతే కదా? అట్లే లాస్ట్ లో సెట్ సెట్ కూడా చూపించండి అన్న, విడివిడిగా చూపించిన తర్వాత. ఆ, చూపించు హారం ఒకసారి. ఆ, బాగుంది. దానికి సెట్ ఉంటుందా అన్న, సింగిల్ పీస్ ఉంటుందా?
అగో కమ్మలు వస్తాయి, కమ్మలు ఒక దండ.
అట్లా కమ్మలు వస్తాయా? ఆహా, అట్లా మనం బంకీలు వడ్డానం తీసుకోవాలంటే మళ్ళీ విడిగా తీసుకోవాలన్నా?
ఆ విడిగా వస్తాయి వంకీలు వడ్డానం.
ఆహా. ఇవైతే ఎట్లన్నా? ఈ సెట్ అయితే ఎట్లా? ఇటు సైడ్ ఉన్నాయి కదా
ఇగో ఇదే,
అన్న. పీస్ వైజా సెట్ సెట్ లా తీసుకుంటే సెట్ వైజా అన్న?
పీస్ వైజ్ తీసుకు, పీస్ వైజ్ సెట్ అయితే సెట్
అంటే మన ఆప్షన్, పీస్ అయినా తీసుకోవచ్చు, సెట్ అయినా తీసుకోవచ్చు.
పీస్.
ప్లేస్ లో పెడితే కనిపిస్తా ఉంటది, అట్లా పెట్టి చూపించు.
ఇవి దానికి సెట్.
ఆ మూడు ఒక సెట్, మూడు ఒక సెట్ అట్లా వస్తా ఉంటాయి. సరే సరే,
నీకు ఎంత చేయా మొత్తం?
నీకు ఇది నచ్చింది అబ్బా? అట్లా కాకుండా దానికి సెట్ కూడా తీసుకోబ్బా.
ఇక్కడ వినాయకుడిది, లక్ష్మీదేవి, మనకు దేవుడిది కావాలంటే దేవుడిది ఉంది, ప్లేన్ది కావాలంటే ప్లేన్ అయినా ఉంది. మాకు మాత్రం దేవుడిది కాకుండా ప్లేన్ గా ఉండేటి మాత్రమే చూపించున్నా.
అట్లా కాదులే, మాకు దేవుడి బొమ్మలు వద్దు అని చెప్తున్నాడు.
ఆ దేవుడి బొమ్మలు కాకుండా, కాకపోతే ఎవరికి ఇష్టమైన వాళ్ళ కదా, మేము దేవుడి బొమ్మలు కాకుండా ప్లేన్ గా కావాలని.
దేవుడి బొమ్మలు
ఏంది చూస్తున్నారు కానీ కొంటున్నారా లేదా అప్పటి నుండి?
దండ బాగుంది కానీ కమ్మల ఇయర్ రింగ్స్ చాలా చిన్న వచ్చినాయి.
మనం కావాలంటే వేరేటి అయినా తీసుకోవచ్చులే.
వేరేటైనా తీసుకోవచ్చు, కాకపోతే దాని సెట్ దానికి ఉంటేనే బాగుండేది.
అవునులే, ఒకసారి దండ చూపించు.
దండ అయితే సూపర్ గా ఉంది.
అయితే కమ్మలు తీసి ఆ దండ ఒక్కటి చూపించు, దగ్గరికి వచ్చి చూస్తా. కలర్ ఏది ఉంది? వైటే ఉందా? ఇట్లా ప్లేన్ వచ్చిందా?
ఆ
ప్లేన్ వచ్చి పూసలు వచ్చినాయా? అవునవునులే.
చూడా కిటయ్య,
నువ్వు చూడు, జ్యువెలరీ అయితే చాలా బాగుంది. కాకపోతే కమ్మలు మాత్రం కొంచెం ఆ చిన్న సైజ్ వచ్చినాయి.
బాగుంది. చిన్న సైజు వచ్చినాయి వీటికి. పెళ్లి కూతురు సెట్ చూపినా ఒకసారి.
పెళ్లి కూతురు సెట్ చూపించున్నా అన్న. వీటికి సెట్ సెట్ ఏం రాదా ఈ పక్కన ఉండే వాటికి? ఇవి సింగిల్ సింగిల్ పీస్లేనా?
అంటే అంటే డెమో
అవి కాదు, వీటికి కమ్మలు, కమ్మలే నక్లీస్.
అయ్యి అంతే అమ్మ దానికి
ఆ ఇగో మీ కమ్మలు ఇక్కడే ఉన్నాయి చూడు.
ఆహా, వాటికి మళ్ళీ వంకీలాగా తీసుకోవాలంటే సపరేట్గా తీసుకుని పోతాం.
అవన్నీ సపరేట్ తీసుకోవాలి. ఈడుండే వాడికే సెట్.
అవును, ఇది చూడు చిన్న, ఇది బాగుంది.
ఏది
అదొక్కసారి దేవుడి బొమ్మలు, దేవుడి బొమ్మలే కానీ ఏదన్నా సెట్ చూడు అట్లాంటిది.
దేవుడి బొమ్మ అది. ఆ లక్ష్మీదేవి బొమ్మ, లక్ష్మీదేవి బొమ్మ చూడు.
చిన్న అయితే ఇక లోపల కాదు అని బయట
ఇజురా ఇజురా కిటిగా,
ఇదియా
ఇది బాగుంది. ఇది ఇక్కడ ఇది ఉండేది, ఇది బాగుంది.
ఏది?
ఇది
అది కూడా బాగుంది.
ఇదైనా బాగుంది చూడు.
కాకపోతే వాటి కింది వాటికేమో కమ్మలు లేవు కదా,
వీటికి కమ్మలు రావు. ఇది చూడు మాడిపిందెల ఆకారము.
మాడి కింద లాగా వాటి కమ్మలు వచ్చినాయి, పెద్దగా బాగున్నాయి కదా.
వీటి కమ్మలు బాగుండాయి.
ఆ తీయమని మరి ఒకసారి వాటి వాటికి వంకీలు వడ్డానం అన్ని సపరేట్ తీసుకోవాలి.
ఈ రెండు ఒకసారి తీయమంట, అవన్నీ మళ్ళీ తీసుకుందాంలే అన్న. ఈ రెండు లాస్ట్ ఒకసారి తీనా.
ఎందుకంటే మనం కూడా ఎక్కువసేపు రిస్క్ పెట్టద్దు కాబట్టి తొందర షాపింగ్ చేసుకొని వెళ్ళిపోతే సరిపోతుంది. చిన్ననే తీస్తున్నాడు డిస్ప్లేలో. ఇటు చూపించు చిన్న. బాగుంది.
బాగుందా? మాడిపిందెలు వచ్చినాయి చూడు అన్ని.
స్టోన్స్ కూడా లైట్ గ్రీన్ కదా, లైట్ గ్రీన్.
లైట్ గ్రీను బాగుంది చూడు.
ఇంకొకటి కూడా తీస్తే
ఇంకొకటి కూడా ఉంది చూడు.
అన్న ఆ కిందిది అన్న, ఆ కిందిది అదే
ఇంకొకటి ఆ పూలహారం తినా.
పూలహారంలో టూ టైప్స్.
రెండు అక్కడే ఉన్నాయి కదమ్మా.
దీంట్లో ప్లేన్ వస్తే స్టోన్ కూడా వస్తుంది.
ప్లేన్ వస్తే స్టోన్ కూడా వస్తుందా చిన్న? అందులో అందులో ప్లేన్ వస్తుందంటే స్టోన్ వస్తుందంట చిన్న.
అదే సామె ఫస్ట్.
ఇది స్టోన్ అన్న?
ఇది స్టోన్ కూడా వస్తుంది. ఇది గట్టిమాల అనేది బరువు వస్తుంది.
ఆహా,
కలర్ పోయినా వన్ గ్రామ్ వస్తుంది.
ఇవి కలర్ ఏమన్నా చేంజ్ అవుతాయా అక్క?
ఇవి ఏం చేంజ్ కావన్నా, ఇవి చేంజ్ అయినా కూడా మళ్ళీ మేము ఏమంటారు కలర్ ఎక్కించుకో చేసుకోవచ్చు, రెండు చేసుకోవచ్చు.
కోటింగ్ వేసి ఇస్తారు. ఓకే ఓకే.
ఇది కొంచెం కాస్ట్ వస్తుంది ఎక్కువ.
ఏది వెయిట్ లెస్?
ఇది వెయిట్ లెస్ ఉంది, ఇది వెయిట్ ఉంది.
ఓకే,
చూడరా కిటియా,
అన్ని బాగున్నాయి ఈ షాప్ లో అయితే. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి.
ఏది తీసుకుంటావు?
మీ ఇష్టం, ఏదైనా సెలెక్ట్ చేయండి బల్లత. మూడు సూపర్ గా ఉన్నాయి. గ్రాండ్ లుక్ ఉండేది మాత్రం తీసుకోండి. చూడు బా లత, నీదే ఫైనల్.
అదే ఫైనల్.
చెప్పు ఏది కావాలి, అక్క చూపిస్తాను చూడు. అంటే దాంట్లోనే వెరైటీస్ అక్క?
దీంట్లోనే ఇదే పీసే స్టోన్ రాకుండా.
ఓకే,
స్టోన్ రాకుండా
ప్లేన్
అంటే వాటికి మ్యాచింగ్ కమ్మలు కూడా ఇస్తారా అక్క?
మ్యాచింగ్ కమ్మలు వస్తాయి, నెక్లెసెస్ వస్తాయి, ఉంగరాలు వస్తాయి, ప్రతి ఒక్కటి వస్తాయి.
ఆహా, సెట్ లాగా వస్తుంది మొత్తం. కాకపోతే డిస్ప్లే మాత్రం అదొక పీసే పెట్టినారు.
డిస్ప్లే ఒక ఒకటే తీసి పెట్టాము.
ఓకే, వస్తున్నా.
చూద్దురా, ఇక్కడ చూద్దురా,
పెద్ద పెద్ద షాప్స్ లో కూడా ఉండవు అన్నమాట. డిస్ప్లేలో చూస్తుంటేనే కళ్ళు జిగేలు అనిపిస్తున్నాయి. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా తక్కువ ప్రైస్ కూడా ప్రొద్దుటూరులో. అందుకోసమే ఈ షాప్ ని ప్రత్యేకంగా ఎంచుకొని ఇదే షాప్ లోకి వచ్చినాం మనము.
ఇక్కడ చూడు కిటా, ఓబా చూడు ఇక్కడ.
ఆ చూస్తానా చూస్తానా నేను డిస్ప్లేలో చూసే నాకు ఏం తీసుకోవాలి ఏం తీసుకోవాలని ఉంది. అది ఒకటి సింగిల్ పీసే కదా, బాగుంటది కదా.
బాగుంటది.
మరి ఎట్లా లతమ్మకు సెట్ అవుతుందా లేదా ఒకసారి పెట్టి చూసారా?
దొబ్బి వాటికి కమ్మలు మాటీలు అటాచ్డ్ ఇయ్యే.
ఏవి? ఆ ఇది ఇంకా లుక్ సూపర్ ఉండేటట్టున్నాయిగా, గ్రాండ్గా ఉంటుంది నిజం, బాగుంది.
తీసుకో.
చిన్నవి కావాలంటే చిన్న టైప్ కూడా ఉన్నాయి.
అందులోనే చిన్నవాక
ఇట్లా
స్మాల్.
బాగుందా?
ఇదే డిజైనే కాకపోతే కొద్దిగా మోడల్ వేరు. ఆ బాగుందా ఇది?
బాగుంది. ఒకసారి చూపించండి, నేను కూడా దగ్గరికి వచ్చి చూస్తా.
క్లిప్పుడు కూడా వస్తాయి.
ఇది ఫైనల్ చేసినారా అయితే?
ఇది ఫైనల్ చేసినా నేను.
నువ్వు ఫైనల్ చేస్తే మాకు కూడా అదే.
మాకు కూడా అదే.
అంటే పెద్దవి కావాలా చిన్నవి కావాలా?
మీడియం యొక్క, మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా
పెద్దవంటే ఇవి మాటీలు అటాచ్డ్ కదా బి.
అటాచ్డ్ అంటావా? కాకపోతే కాకపోతే లుక్ ఏమో బాగుంది అవి,
ఆ ఈడి వరకు కమ్మ, ఆ ఈడి వరకే కమ్మ, అది పైది మాటి.
అవి చాలా బాగున్నాయి. కాకపోతే
ఇగో బి ఈడి వరకే కమ్మలు, ఆ నా ఏళ్ళు వరకే కమ్మలు, ఇదంతా మాటి పైన అటాచ్డ్.
ఆడి వరకే కమ్మలా వాళ్ళు. అవును, ఒకసారి చూపించు మొత్తం సెట్.
చిన్నవి కావాలంటే ఇట్లా వస్తుంది.
ఇవే బాగున్నాయి చిన్న, ఇవి బాగున్నాయి లెక్క.
ఇది
ఇది బాగుంది. చెవు దగ్గర పెట్టుకో, నార్మల్ ఒకటి
అంతే, అది మాటి అట్లా పైన తగిలించుకుండేది
బాగుంటుందా?
ఇది కావాలంటే ఇది.
బాగుంటది.
ఇప్పుడు వాటికి మ్యాచింగ్ చూపించినారు చూడు అక్క.
ఇది కొద్దిగా షేడ్ ఎల్లో షేడ్ వచ్చింది, ఇది మామూలు నార్మల్ షేడ్ వచ్చింది.
అవునులే. ఓకే.
మామూలుగా ఈ హెయిర్ రింగ్స్ ఎట్ అంటే దీని మీద పెట్టినా బాగానే ఉన్నాయి, దీని మీద పెట్టినా బాగానే ఉన్నాయి, రెండింటికి సెట్ అవుతాయి కదమ్మా.
ఆ, ఆ,
రెండింటికి సెట్ అవుతాయి, బట్ లుక్ దీనికి.
కాకపోతే ఇది సేమ్ టు సేమ్ దీంట్లోంచి తీసినట్టే ఉంది.
ఆ,
ఇది కొద్దిగా మనం సపరేట్ గా కొన్నట్టు కనపడుతుంది.
ఆ, దీంట్లో మ్యాచింగ్దే తీసుకో. ఆ పర్పుల్ కలర్వే రింగ్స్ చూస్తున్నావు అబ్బా? ఆ ఏమి నచ్చినాయి? అది బాగుందా? ఏది చూపించు రింగ్.
ఆ పెట్టేయలేమ్మా.
ये లగ్గాలు
రింగ్ బాగుంది. అవు బాగున్నాయి రింగ్స్ కూడా బాగున్నాయి చిన్న.
బాగుంటే తీసుకోండి.
ఏదైనా ఒకటి ఫైనల్ చేయి.
ఏదన్నా ఒకటి కాదు, దాని మీదకి సరిపోయేది తీసుకోండి.
ఆ మల్టీ కలర్ తీసుకుంటావా ఎట్లా తీసుకుంటావా చూడు బా.
దాని మీదకి మ్యాచింగ్ తీసుకుంటే సెట్ తీసుకున్నట్టు ఉంటుంది.
ఏది బచ్చించు.
ఆ గాజులు కాదమ్మా.
ఉంగరం ఏది ఫైనల్ చేసినారు చూపించండి నాకు. దగ్గర రాని చిన్న. ఉంగరం ఏది ఫైనల్ చేసినారు? ఆ బాగుంది, ఉంగరం కూడా బాగుంది. క్లాస్ ఏకు అంగడలకు బాగుంది. ఏది? ఆ బాగుంది చూడు. నీకు ఏది కావాలంటే, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకో. అంటే మల్టీ కలరా సింగిల్ కలరా?